ప్రతి సంవత్సరం ఎన్నో మూవీస్ వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఈ 2023 సంవత్సరంలో మీరు గమనిస్తే కొంతమంది హీరోల సినిమాలు రానేలేదు. మరి అలాంటి స్టార్స్లో అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్, మహేష్ బాబు లాంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఇయర్లో చూసుకుంటే super star మహేష్ బాబు గారి సినిమా కూడా రాలేదు. యాక్చువల్గా గుంటూరు కారం మూవీ ఈ సంవత్సరంలోనే రిలీజ్ చేయాలి. కానీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కొంచెం లేట్ చేసుకోవటం వల్ల ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ 2024 జనవరి 12న రిలీజ్ చేయడానికి మూవీ టీం రెడీ అవుతుంది. సో దీన్ని బట్టి 2023 సంవత్సరంలో మహేష్ బాబు సినిమా ఒక్కటి కూడా రాలేదు. నెక్స్ట్ త్రిబుల్ ఆర్. త్రిబుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా గ్లోబల్ లెవెల్లో బంపర్ హిట్ ఇచ్చి అందరినీ మెప్పించారు ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్ గారు. త్రిబుల్ ఆర్కి కొన్ని విభాగంలో ఆస్కార్ రావడం, వాటి పనుల్లో ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్ మిగతా చిత్ర బృందం బిజీగా ఉండడంతో 2023లో మూవీస్ చేయలేకపోయారు. ప్రస్తుతం ఎన్టీఆర్ దేవరా మూవీ షూట్లో ఉన్నారు. రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ మూవీతో బిజీగా ఉన్నారు. ఈ రెండు సినిమాలు 2024లో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో 2023ను వీరిద్దరూ మిస్ చేసుకున్నారు. నెక్స్ట్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు పుష్పతో పాన్ ఇండియా లెవెల్లో సూపర్ హిట్ ఇచ్చారు. మొదట పుష్ప 2ను ఈ సంవత్సరమే రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ పుష్ప 1 క్రియేట్ చేసిన క్రేజ్ వల్ల పుష్ప 2ని మరి కాస్త జాగ్రత్తగా ఇంకొన్ని హైప్ క్రియేషన్ చేసే సీన్స్ చేయటానికి టైం ఎక్కువగా తీసుకుంటున్నారు. కాబట్టి పుష్ప 2 కూడా నెక్స్ట్ ఇయర్లోనే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ సంవత్సరం ఈ నలుగురు హీరోల మూవీస్ మనం మిస్ చేసుకున్నామని చెప్పొచ్చు.